మార్చారంటే అవుననే సమాధానం చాలా క్లియర్గా కూడా కనిపిస్తుంది. ఎందుకంటే కేసీఆర్ రూటు మార్చడానికి గల ప్రధాన కారణం ఏంటి అనేది కూడా ఒకసారి దీనిపై మీ అభిప్రాయాన్ని మీరే వ్యక్తం చేయండి. కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు నుంచి అంటే రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు పూర్తి స్థాయిలో పోరాటం చేయడం, రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత కేసీఆర్ పూర్తిగా కూడా ప్రజలకు దూరమయ్యారనే వాదన తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో తెలంగాణ వ్యాప్తంగా కూడా ఒక ప్రకటన ఏదైతే ఉందో భారీగా సర్క్యులర్ అయిన పరిస్థితి చూస్తాం. అయితే కేసీఆర్ ప్రజలకు దూరమైంది, కానీ ప్రజలతో మమేకమైపోతున్న కేసీఆర్ను చూసి ఇప్పుడు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. గతంలో కేవలం ప్రగతి భవన్ ఫామ్ హౌస్కే పరిమితమైన ముఖ్యమంత్రి అంటూ కూడా అప్పుడు విమర్శించిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ముక్కున వేలేసుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే బస్సు యాత్ర ప్రారంభించిన తర్వాత పలు టీ సెంటర్లు, టిఫిన్ సెంటర్లు రోడ్డు మధ్యలో అక్కడక్కడ ఆగి ప్రజలతో మమేకమైతూ వారితో మాట్లాడుతూ వారితో చాలా విషయాలను కూడా ఆ పంచుకుంటూ బస్సు యాత్ర ముందుకు సాగుతుంది. సో కేసీఆర్లో మార్పు వచ్చింది. తెలంగాణ ఉద్యమంలో చూస్తున్న కేసీఆర్ని మేము మళ్ళీ చూస్తున్నామంటూ కూడా యావత్తు తెలంగాణ సమాజం కూడా చెప్తున్న పరిస్థితి కనబడింది. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో వ్యక్తం చేయండి. ఒకసారి మరొక అంశం ఏంటంటే, ఇప్పటి వరకు మీరు చాలా రాజకీయ పార్టీలను చూస్తారు. కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ, వామపక్ష పార్టీలు, నిన్న మొన్న కొత్తగా కూడా కాకిపిల్ల పుట్టుకొచ్చినట్టుగా పుట్టుకొచ్చిన పార్టీలన్నింటినీ కూడా చూసాం. ఇప్పుడు నేనేమంటున్నానంటే భారత రాష్ట్ర సమితి, అంతకు ముందున్న టీఆర్ఎస్ పేరు మీద ఆ తెలంగాణ రాష్ట్ర సమితి పేరుతో అనేక మంది కూడా సేమ్ పేరుతో కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోవడంతో పూర్తి స్థాయిలో కూడా ఇక భారత రాష్ట్ర సమితిగానే ఉంటుంది అంటూ కరాఖండిగా క్లియర్గా కూడా కేసీఆర్ క్లారిటీ ఇచ్చారు. అయితే భారత రాష్ట్ర సమితి ఇప్పటి వరకు మీరు భారతీయ జనతా పార్టీని తీసుకుంటే వాళ్ళ నినాదం జై శ్రీరామ్ అయినా ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా నినాదం ఉంటుంది. ఇక కాంగ్రెస్ పరిస్థితి అయితే గాంధీజీ ఆ తప్ప మరో నినాదం లేని పరిస్థితి, జై సోనియమ్మ లేకపోతే ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ. ఇక అప్పటి పరిపాలన ఎట్లున్నది, ఏం కథ అనేది కూడా మనం చూసిన పరిస్థితి కనబడుతుంది. కానీ ఒక పార్టీ కేవలం తెలంగాణ ఉనికి కోసం, తెలంగాణ ప్రాంత అవసరాల కోసం, ఈ ప్రాంత గుర్తింపు కోసం పనిచేస్తున్న పార్టీ ఏదైనా ఉంది అంటే బీఆర్ఎస్ పార్టీ. ఎందుకు అంటే ఇక్కడ పన్నెండు వందల మంది విద్యార్థులు అమరవీరులైతే జోహార్ తెలంగాణలో పూర్తి స్థాయిలో జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు అంటూ నినాదం ఇవ్వడం కానీ, జై తెలంగాణ అంటూ మన ప్రాంతాన్ని ఏంది హుక్కు పిడికిలతోని పూర్తి స్థాయిలో కూడా మాట్లాడుతూ పలుకుతున్న తీరు చూస్తాం. ఇప్పుడు జరుగుతున్నవి అసలు సిసలైన ఎన్నికలు. ఈ పార్లమెంట్ ఎన్నికలలో ఖచ్చితంగా కూడా పదిహేడు స్థానాలకు పదిహేడు స్థానాలు గెలిపిస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది అనేది మీకే అర్థమవుతుంది. ఇప్పుడు నేనేమంటున్నానంటే జై తెలంగాణ అనే నినాదం మరుగున పడిపోయిన పరిస్థితి కనబడుతుంది. మళ్ళీ కేసీఆర్ బస్సు యాత్రతోని దానికి పునర్జీవం పోసినట్టయింది. ఎక్కడ చూసినా వాళ్ళ వాళ్ళ పార్టీకి సంబంధించిన వ్యక్తులను